నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. శని శింగనాపూర్ మహారాష్ట్రలో ఉన్న శనీశ్వరుడి అతి పవిత్రమైన స్థలం. శని ప్రభావంతో బాధపడుతున్న ఎవరైనా శని శింగనాపూర్ని వెళ్ళి ఆ శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తే తమకు చాలా మంచి జరుగుతుందని నమ్మకంతో వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే శని శింగనాపూర్లో చాలా ఇండ్లకు తలుపులు ఉండవు, కర్టన్స్ మాత్రమే ఉంటాయి, తలుపులు కిటికీలు ఉండవు. ఎందుకంటే అక్కడి నుంచి ఏదైనా వస్తువుని దొంగతనం చేస్తే వాడి బతుకు సర్వనాశనమే అనేది అక్కడి ప్రజల విశ్వాసం. ఇలాంటి శని శింగనాపూర్లో ఎవరైనా ఊహించగలరా? పని చేస్తున్న సిబ్బందిలో అరవై ఎనిమిది శాతం అన్యమతస్తులు, అంటే ముస్లింసేనట. ఈ మధ్య కాలంలో హిందువులలో చైతన్యం మొదలై సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే దేవాలయాలలో అన్యమతస్తులు పనిచేయకూడదు, వాళ్ళను తీసి పడేయాలి అని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అడుగులు ముందుకు పడుతున్నాయి. మొన్న మొన్ననే తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పనిచేస్తున్న వాళ్ళకు కూడా వీఆర్ఎస్ ఇవ్వడమో వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడమో కానీ ఆలయంలో పనిచేయకూడదు అని చెప్తున్నారు. సనాతన ధర్మ బోర్డుని ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఆలయంలో ఇలాంటివి తీసుకురావాలి. ఎందుకంటే అక్కడ ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది. అలాంటి ఆధ్యాత్మికతతో సంబంధం లేని వ్యక్తులు పనిచేయడం ద్వారా దానికున్న పరిసరాలలోని ఆధ్యాత్మిక చింతన తగ్గుతుంది. కాబట్టి అన్యమతస్తులు ఇక్కడ పనిచేయడానికి వీల్లేదు అని చెప్పారు. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మహారాష్ట్రలోని శని శింగనాపూర్ సంస్థానం ట్రస్ట్ కీలక నిర్ణయం దేవస్థానం నుంచి నూట పద్నాలుగు మంది ముస్లిం ఉద్యోగులను తొలగించింది. హైందవేతరులను ఉద్యోగాలలో కొనసాగించడంపై హిందువుల తీవ్ర నిరసనల ఫలితం. చూసారా, హిందువులు ఏకమైతే ఎంత సాధించొచ్చో. అయితే ఈ నూట పద్నాలుగు మంది ఎంప్లాయీస్ ఏంద్రా అని నేను ఒకసారి దీని గురించి సెర్చ్ చేస్తే అరవై ఎనిమిది శాతం ఆ ఆలయంలో ముస్లిమ్సే పనిచేస్తున్నారట, అన్యమతస్తులే పనిచేస్తున్నారట. కనీసం మన ఆలయాలలో మనం పనిచేసుకున్న హిందువులలో చాలా వరకు నిరుద్యోగత తగ్గుతుంది. ఆలయాల దగ్గర పూలు అమ్ముకోవడం, ఆలయాల దగ్గర కొబ్బరికాయలు, ఆలయాల దగ్గర చెప్పుల స్టాల్, లేకపోతే ఆలయాల దగ్గర ప్రసాదం స్టాల్, ఆలయాల దగ్గర చీరలు, ఇవన్నీ బిజినెస్. తప్పుగా చూడకండి. ఈ ఆదాయాన్ని దండుకొని చాలా మంది అన్యమతస్తులు దర్జాగా బతికేస్తున్నారు. అవి ఆలయాలలో పనిచేసే సిబ్బంది. ఇలా కనీసం హిందువులు వీటినైనా కాపాడుకోగలిగితే నా సావిరంగా ఏడుంటది చెప్పండి నిరుద్యోగం. ఎవడు చెప్పండి సనాతన ధర్మం జోలికొచ్చే ధైర్యం చేస్తాడు? అది ఇప్పటి వరకు ఎవరు ప్రయత్నం చేయలేదు. హిందువులను కులాలుగా విభజించి కులాలుగా చూస్తూ విభజించు పాలించు అనేదాన్ని అలానే కొనసాగించారు. మీడియా కూడా దీని మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు, జనాలకు చెప్పలేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత జరుగుతున్న ప్రతి విషయాన్ని చెప్పడంతో హిందువులలో చైతన్యం మొదలైంది. ఆ చైతన్యం ఆధ్యాత్మిక చింతన లేని వ్యక్తులకు ఆధ్యాత్మిక ఆలయాలకు నెలవైన ఆలయాలలో ఉండడానికి అర్హత లేదు అంటూ తరిమి తరిమి కొడుతోంది. మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి, అలాగే శని శింగనాపూర్ సంస్థానం ట్రస్ట్ తీసుకున్న ఈ నిర్ణయానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రతి సంస్థాన ట్రస్ట్ అలాగే ప్రతి స్టేట్లో ఉన్న ప్రభుత్వాలు కూడా ఇలాంటి నిర్ణయాలను తీసుకోవాలి. ఆలయాలలో అన్యమతస్తులను ఉంచకూడదు. ఆలయ పరిసర ప్రాంగణాల్లో కొబ్బరికాయలు కానివ్వండి, బొమ్మల షాప్ కానివ్వండి, చీరలు అమ్మే షాప్ కానివ్వండి, గాజుల షాప్ కానివ్వండి, పూల కొట్లు కానీ, ప్రసాదాల షాపులు కానీ, ఇవన్నీ హిందువులకు మాత్రమే ఇవ్వాలి, అది మా హక్కు. అవునంటారా కాదంటారా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకండి ఇక్కడ వేసుకో.